ఏపీలో ఆ పార్టీదే అధికారం తేల్చేసిన సంచలన సర్వే. ఆంధ్రప్రదేశ్లో assembly, loksabha ఎన్నికల సమయం దగ్గర పడడంతో ప్రచారం వాడిగా వేడిగా సాగిపోతుంది. అన్ని పార్టీలు ప్రచారంలో దూసుకెళ్తున్నాయి. ఈ నేపథ్యంలో పోలింగ్ గడువు దగ్గర పడుతున్న కొద్దీ రాష్ట్రంలో సర్వేలు జోరందుకుంటున్నాయి. అన్ని సర్వే సంస్థలు కూడా ap ఎన్నికలపై తమ రిపోర్ట్ని అందజేస్తున్నాయి. ఉత్కంఠభరితమైన ఈ ఎన్నికల్లో పలు సంస్థలు నిర్వహించిన ఫలితాలను ఎప్పటికప్పుడు రిలీజ్ చేస్తూ వస్తున్నాను. అభ్యర్థుల జాబితా మొదలుకొని ప్రచార కార్యక్రమాలు, వాటికి లభిస్తున్న జనాదరణ, ఎన్నికల్లో అభ్యర్థులు గెలుపోటములు కూడా ప్రభావితం చేయగల అన్ని పరిణామాలను తమ తమ సర్వే కోసం పరిగణనలోకి తీసుకుంటున్నాయి. ఈ ద్వంద్వ ఎన్నికల్లో ఏ పార్టీ అత్యధిక స్థానాలను గెలుచుకుంటుందనే విషయాలపై నిర్వహించిన అన్ని సర్వే సంస్థలు కూడా అధికార పార్టీ వైపే మొగ్గు చూపుతున్నాయి. జాతీయ స్థాయి సర్వే సంస్థలు కూడా ఈ విషయాన్ని నొక్కి వక్కాణిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా పోల్ స్ట్రాటజీ గ్రూప్ ap రాజకీయాలపై సర్వే నిర్వహించింది. వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేదెవరో తేల్చి చెప్పింది. మార్చి పదహారు నుండి ఏప్రిల్ పది వరకు ఈ సర్వే నిర్వహించినట్టు తెలుస్తుంది. ఈ సర్వే మొత్తం లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై రెండు మంది ఓటర్లపై అభిప్రాయాలను సేకరించింది. ఈ సర్వే రిపోర్టు ప్రకారం ఏపీలో మరోసారి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం పక్కా అని తెలుస్తోంది. ఈ ఎన్నికల్లో ycp నూట ఇరవై నుంచి నూట ముప్పై assembly స్థానాల్లో విజయఢంకా మోగించబోతోంది. అంతేకాదు, పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క loksabha నియోజకవర్గాల్లో అధికార పార్టీ విజయ కేతనం ఎగరేయబోతుంది. ఈ విధంగా మరొకసారి ycp జెండా ఎగరబోతుందని ఈ సర్వే రిపోర్ట్ తెలుపుతుంది. మీరు కూడా మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరొకసారి ఏపీలో అధికార పార్టీయే హవా చెలకాయిస్తుందా, లేక కూటమి బలపడి అధికారాన్ని చేజిక్కించుకుంటుందా అని.